మతిమరుపు రానివ్వకపోవడం. నేటి వాక్య భాగం యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. చరిత్రలోని ప్రతి దేశం క్రమేపీ క్షీణదశకు చేరి చివరకు మరో దేశంచే జయించబడిందే. దాదాపు పంతొమ్మిది నాగరికతలు మరుపులోకి జారిపోయాయి. మన నాగరికత కూడా ఎల్లకాలం ఉండిపోతుందని మనం అనుకోవడానికి ఏ కారణమూ లేదు. నా చుట్టూ నాకు మార్పు మరియు క్షీణత కనిపిస్తున్నాయి అని రాశాడు హెన్రీ ఎఫ్ లైట్. అదీగాక, ఒకవేళ మన నాగరికత మార్పుకు క్షీణతకు లోనై అంతరించకపోయినా, క్రీస్తు వచ్చినప్పుడు ఓ కొత్త క్రమం దాల్చిన విషయాలు దానిని తుడిచేసి దాని స్థానాన్ని ఆక్రమిస్తాయి. నిశ్శబ్దంగా కానీ అనివార్యంగా, బహుశా క్రైస్తవులమైన మనం అనుకునే దానికంటే కూడా త్వరగా ఈ లోకం గతిస్తూ ఉంది. అయితే దేవుని చిత్తం జరిగించేవారు నిరంతరం నిలిచి ఉంటారు. ఈ ప్రపంచ వ్యవస్థ అది బడాయిగా ప్రదర్శించుకునే దాని సంస్కృతి, దాని అహంకార తత్వ విచారాలు, దాని స్వీయకేంద్రిత జ్ఞాన ప్రాధాన్యతావాదం, దాని భక్తిహీన భౌతికవాదం అన్నీ మర్చిపోబడి చాలా కాలం గతించాక, ప్రకటన రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఉన్నట్టుగా ఈ భూగ్రహానికి మారుగా కొత్త ఆకాశం కొత్త భూమి ఏర్పడి చాలా కాలం గతించాక, దేవుని మహిమలో పాలు పంచుకుంటూ దేవుని నమ్మకమైన సేవకులు నిత్యత్వమంతా నిలిచి ఉంటారు. ఈ అవకాశం కేవలం మూడీ, స్పర్జన్, లూథర్ లేక వెస్లీలకు మరియు వారి వంటి వారికి మాత్రమే పరిమితం కాదు. అది తగ్గింపు గల ప్రతి ఒక్క విశ్వాసికి తెరిచి ఉంది. మీరు క్రీస్తును విశ్వసిస్తున్నట్లయితే అది మీకోసం ఉంది. మీరు లోతుగా ఆలోచించడానికి ప్రశ్నలు. మీరు దేవుని మహిమలో పాల్పంచుకుంటూ నిత్యత్వమంతా ఉండబోతున్నారని అనుకుంటున్నట్లయితే, మరి అలాంటి స్థితి కొరకు సిద్ధపడడానికి మీరేం చేస్తున్నారు? ఆమెన్.